ముందుగా రాజీని పిలవండి.
ఆవిడ్నా?
రాజీని నా కూతురుగా నేను అనుకుంటున్నప్పుడు ఈ ఇంటి ఆడపడుచుగా మొట్టమొదటి ఆహ్వానం రాజీకి వెళ్ళటం సబబు కదా.
మా మామగారు బలవంతం చేసి మరీ పంపారు నిన్ను పిలవమని, అందుకే వచ్చాం.
నిజానికి మా లిస్టులో నువ్వు లేవు.
అక్క చూడవే, నన్ను చూసి వీళ్ళంతా నవ్వుతున్నారు.
పోన్లేరా, మనంజలేగా కాబోయే పెళ్ళం ఆ మాత్రం సరసాలాడితే తప్పేమీ లేదు.
అత్తయ్య, మీరు ఇప్పుడు చేసిందేం బాగోలేదు. మా ఫ్రెండ్స్తో అలా ఎందుకు చెప్పారు?
చెప్పింది ఉక్రోషం మీదైనా జరగబోయేది అదే.
తులసమ్మ గారా, కూర్చోండి, సమయానికి వచ్చారు. ఆ ఇంట్లో సంగతులేంటి?
ఎవరింట్లో సంగతులు?
అబ్బా అదేనండి, ఆ రాజీ వాళ్ళ ఇంట్లో సంగతులు.
అదేంటమ్మా, అక్కడి విషయాలు ఇక్కడెందుకు చెప్తాను? అసలు మీరు ఎందుకు అడుగుతున్నారు నన్ను? ఏదో నాకు తెలిసిన నాలుగు ముక్కలు మంచి చెడ్డ చెప్తానంతే.
అబ్బే, మేమడిగేది అక్కడ మంచి చెడులేనండి, రాజీ ఎలా ఉందా అని.
ఎలా ఉంటుంది? తన పొగరుతో అందరినీ దూరం చేసుకుంటుంది. ఒంటరిగా ఉండడం అలవాటు కదా ఆవిడకు.
అదేంటి, పెద్దవాడు తిరిగి వచ్చేస్తారనుకుంటున్నారు కదా.
ఏంటి కలగంటున్నారా? వాడా ఆ తాగుబోతోడు వస్తాడా?
మరి చిన్నోడిని అంత దూరం ఎందుకు పంపేసింది?
అది ఇదేంటి, ఇది ఇక్కడే ఉంది, వేరే పని లేదా?
నువ్వు వెళ్ళు, ఆ పాకం చూడు, వెళ్ళు.
అలాగేనండి.
నేను చెప్పానని ఎక్కడ అనకండి. చిన్నోణ్ణి దూరంగా చదువులకు పంపకపోతే దాని ఆటలు సాగవు కదా.
ఆటలా?
అవునమ్మా, ఆ పీచిగడ్డం వాడు, అదే ఆ సినిమా వాడు, ఆ మహేంద్ర రాకపోకలకి చిన్నోడు అడ్డు కదా.
అవునా? చిచి, ఈ వయసులో ఆవిడికి ఇవేం బుద్ధులు. అది మీరున్నారని తెలిసి కూడా.
నేనున్నాను కాబట్టే కొంచెం తగ్గింది. నన్ను ఇంట్లో నుంచి ఎలాగోలాగా వెళ్ళగొట్టాలని చూస్తుంది. దీని బుద్ధులు మంచి కాక రాజీ పెద్ద కూతురు ఇంటికి రావడం లేదు. ఎక్కడో పరాయి పంచన పడి ఉంటుంది.
అసలు అంజలి రాజీ దగ్గర ఎందుకు ఉండట్లేదు?
ఎంత అమాయకురాలమ్మా మీరు. దానికి మొగుడే అక్కర్లేదనుకుంటే అతగాడికి పుట్టిన కూతురెందుకు?
అది సరే తులసమ్మ గారు, నా తెలియక అడుగుతాను, అసలు ఆ రాజీ దాని మొగుడు ఎందుకు కలిసి ఉండట్లేదు?
అదో పెద్ద కథలే అమ్మా.
పెద్ద కదా, చెప్పండి చెప్పండి.
పెద్ద కదా, చెప్పండి చెప్పండి.
ఇన్ని రోజులు వాళ్ళిద్దరు ఎలా విడిపోయారని సస్పెన్స్తో సస్తున్నాం.
మొత్తానికి మంచి ప్రశ్నే వేశారు. అది ఏమైందంటే ఆ రాజీ దాని మొగుడు
చెప్పండి.
అది తెలుసుకోవటం అంత ముఖ్యమా రత్న?
తులసమ్మ గారు, మీరు అప్పటికీ ఇప్పటికీ మారనే లేదు. మీరు రాజీకి తోడుగా ఉంటారనుకున్నాను గాని ఇలా మందరగా మారతారనుకోలేదు. రాజీ గురించి ఇక్కడ ఒక్క మాట చెప్పారా? జాగ్రత్త.
ముసలిపిల్ల ముసలిపిల్ల, అమ్మో అమ్మో, ఎంత గండం తప్పింది. అమ్మో. అమ్మా రత్న, నే వెళ్ళొస్తాను. మిగతా లడ్డూలన్నీ మీరే చుట్టుకోండి, నే వెళుతున్నానే. ఆ.
ఆ, నువ్వమ్మా రా.
నమస్కారం అండి.
ఏమండి, మన ఇంటికి ఎవరొచ్చారో చూడండి.
నువ్వా అమ్మా? రారా కూర్చో. నేనే మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు సార్, నాతో ఏదైనా పనుందా?
పెళ్లి పెద్దవి, అసలు పనంతా నీతోనే కదమ్మా. మగపెళ్లి వాళ్ళ ఆచారాలు, వ్యవహారాలు, పద్ధతులు మాకు బొత్తిగా తెలియవు. నీ సలహా తీసుకుని ఆ ప్రకారంగా ఆ మర్యాదలన్నీ వాళ్ళకి జరిపించాలి.
అవునమ్మా, వాళ్ళని ఎలా చూసుకోవాలో, ఎలాంటి లాంఛనాలు జరిపించాలో మేం తెలుసుకోవాలనుకుంటున్నామమ్మా.
కట్నాలు కానుకలు ఏమీ వద్దంటున్నారు. అలాంటి సంబంధం వేరే వాళ్ళైతే కోటి రూపాయల లాంఛనాలు అడిగేవాళ్ళు, మేము సంతోషంగా ఇచ్చేవాళ్ళం. మరి గంగాధరం గారి ఉన్నతికి మేము విలువ కట్టలేకపోతున్నాం. చెప్పమ్మా, గంగాధరం గారి కుటుంబానికి మేమేమిచ్చి సత్కరించుకోగలం?
కాఫీ తెస్తానుండమ్మా.
వద్దండి. శ్రీపాదరావు గారు, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆవిడ కూడా ఉంటే బాగుంటుంది.
రాజేశ్వరి గారు, అసలు మీరు ఏ విషయం మాట్లాడదాం అనుకుంటున్నారు?
అదే ఎలా చెప్పాలా,
అమ్మా, మీరు నిస్సంకోచంగా మీ మనసులో మాట చెప్పండి.
రేపటి నిశ్చితార్థాన్ని ఆపేయండి.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
మీరు సరిగ్గానే విన్నారు. రేపటి నిశ్చితార్థాన్ని ఆపేయండి.
కారణం?
మీరేదో మాకు మంచి చేస్తారనుకుంటే ఇలా ఏంటమ్మా?
నువ్వాగు. రాజేశ్వరి గారు, మీరు చెప్పండి, రేపు జరగబోయే మా అమ్మాయి నిశ్చితార్థం ఎందుకు ఆపమంటున్నారు?
ఒక ఆడపిల్ల బ్రతుకు అన్యాయం కాకూడదు కనుక.
అంటే?
రవిని కట్టుకుంటే కృత్తిక జీవితాంతం ఏడవాల్సి వస్తుంది అంటున్నాను.
అసలు విషయం ఏమిటో చెప్పండి.
శ్రీపాదరావు గారు, రవి అతి త్వరలో హత్యానేరం కింద అరెస్ట్ కాబోతున్నాడు.
ఆ
రవి మీరు అనుకున్నట్టుగా మంచివాడు కాదు, తిరుగుబోతు. అలా అయినా పర్వాలేదు, పెళ్ళైన తర్వాత మారే అవకాశం ఉంది. కానీ ఓ హంతకుణ్ణి పెళ్లి చేసుకుంటే మీ అమ్మాయి జీవితాంతం నరకం అనుభవించాల్సిందే. నిజం తెలిసి కూడా నేను ఈ పెళ్ళి ఆపకపోతే నాలో మానవత్వం లేనట్టే కదా.
అసలేం జరిగింది?
రవి కావేరి అనే అమ్మాయిని ప్రేమించినట్లు నటించి గర్భవతిని చేసి అతి దారుణంగా చంపేశాడు.
అందుకు సాక్ష్యాలున్నాయా?
దొరికాయి. ఇంకా బలమైన సాక్ష్యాలు దొరకాలని పోలీసులు వెయిట్ చేస్తున్నారు. అవే కనుక దొరికితే రవి అరెస్ట్ అవుతాడు, నేరం రుజువు అవుతుంది, ఉరికమ్మం కూడా ఎక్కుతాడు.
అయ్యో అయ్యో, ఇంకొంచెం ఉంటే పిల్ల గొంతుకోసేవాళ్ల కదండి. అయినా ఇదంతా తెలుసు కూడా ఆ పెద్దాయన దాచిపెట్టాడంటే ఎంత దారుణం.
తెలివి తక్కువగా మాట్లాడకు. గంగాధరం గారికి ఏ పాపం తెలీదు. ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు. ఒకవేళ నిజంగా తన కొడుకు హంతకుడని తెలిస్తే అతనే తన కొడుకుని చట్టానికి అప్పగిస్తాడు. ఇలా పెళ్లి చేద్దాం అనుకోడు.
గంగాధరం గారిని మీరు సరిగ్గానే అంచనా వేశారు. రవి హంతకుడనే విషయం ఆయనకింకా తెలీదు.
నిశ్చితార్థం ఆపాలంటే ఈ నిజం చెప్పాలిగా. ఈ నిజం నిదానంగా నువ్వే చెప్పొచ్చుగా.
అసలే ఆయన గుండె జబ్బు మనిషి. ఈ నిజాన్ని నేరుగా నేను ఆయనకు చెప్పలేను. మీరే ఏదో కారణం చెప్పి ఈ నిశ్చితార్థాన్ని ఆపండి ప్లీజ్.
ఎప్పటికైనా ఈ నిజం ఆయనకి తెలియాల్సిందే కదమ్మా.
తర్వాత సంగతి నేను చూసుకుంటాను. ముందు మీరు ఈ నిశ్చితార్థాన్ని ఆపండి. శ్రీపాదరావు గారు, నన్ను క్షమిస్తారు కదా?
లేదమ్మా, లేదు. తోటి ఆడదానికి సహాయం చేద్దాం అనుకునే మంచి మనసున్న నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఈ విషయంలో నువ్వు పడే తపన చూస్తుంటే నా నోట మాట రావడం లేదు. అలాగేనమ్మా, గంగాధరం గారి మనసు నొచ్చుకోకుండా నేనేదో కారణం చెప్పి ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తాను.
Thanks అండి. వస్తానమ్మా.
నమస్కారం అమ్మా.
రాజీ ఇక్కడికి ఎందుకు వచ్చి ఉంటుంది? ఏదైనా కొంప ముంచే పని మీద వచ్చిందా ఏంటి?
రత్న, విజయ, కృష్ణ, చంద్రు. ఛ!
మామగారు మేము రెడీ అండి.
అచ్చు తప్పు, మీ ఇద్దరిని త్వరగా రెడీ చేయించి తీసుకొచ్చింది నేను. నేను ముందే వద్దాం అనుకున్నాను. నా గదిలోంచి బయటకు రాబోతూ తప్పనిసరి ఆగాల్సి వచ్చింది.
ఎందుకో నేను చెప్తాను పిన్ని. ఎందుకు నువ్వు వస్తూ వస్తూ చివరిసారిగా అద్దంలో చూసుకుని ఉంటావు. నీ అందానికి నువ్వే ఫ్లాట్ అయిపోయి అలాగే నిలబడిపోయి ఉంటావు.
కరెక్ట్, ఎలా చెప్పగలిగావు?
నేను నీ రూమ్ లోకి వచ్చేసరికి నువ్వు అలాగే అద్దం ముందు నిలబడి మురిసిపోతున్నావు.
మీ నాన్న బాబాయ్ ఎక్కడమ్మా?
మా నాన్న బాబాయిలను లాక్కొచ్చే డ్యూటీ సిద్ధుగాడికి అప్పచెప్పాను.
నాన్నగారు బయలుదేరదామా? రవిచంద్ర ఎక్కడా?
నేను వచ్చేసాను. రవి సంగతే ఆలోచించాలి.
పెళ్లి కొడుకు కదా, అందరికంటే ముందొస్తే బాగుండదేమోనని ఏ తలుపు చాటున దాక్కుని మనల్ని అందరినీ లెక్క పెడుతున్నాడేమో.
హలో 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 హలో, నన్నేమనదు ప్లీజ్, నేను రెడీ.
అరే రే, మీరందరూ వచ్చేసారా? నేనే మీ దగ్గరకు వచ్చి తొందర పెడదాం అనుకున్నానే.
ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరో?
నో డౌట్, నేనే.
మరి వీడేంటి తెగ తయారై వచ్చాడు?
ఉడుక్కోకే, నేను ఎప్పుడు అందంగానే ఉంటాను పెళ్లి కొడుకులాగా.
జోక్ ఆఫ్ the వీకా? పోరా, పోయి అద్దంలో నీ మొహం చూసుకో.
వద్దులే, మళ్ళీ గంట పడుతుంది నువ్వు రావడానికి.
సరే పదండి.
నమస్కారం అండి.
బావగారా, రండి రండి.
మీరెందుకండి రావటం, మేమే వచ్చేవాళ్ళం కదా.
బాబాయ్ గారికి మర్యాదలే మర్యాదలు, మనల్ని అందరినీ దగ్గరుండి తీసుకెళ్ళటానికి వచ్చారేమో.
అవునవును, అదే ఉంటుంది.
అక్కడ ఏర్పాట్లు అవి ఉంటాయి కదా, అవన్నీ వదులుకుని మీరు రావడం ఎందుకు?
వెళదాం పదండి, వర్జం వస్తుంది.
గంగాధరం గారు, మీరు నన్ను క్షమించాలి.
ఏ విషయంలో?
ఈ రోజు నిశ్చితార్థం జరగటం లేదు.
ఏ ఎందుకు?
మా దగ్గర బంధువు ఒక ఆమె చనిపోయింది. అందుకని ఈ పదకొండు రోజులు శుభకార్యం చేయడం మంచిది కాదు.
అయ్యో పాపం, మీరు అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉంటారు, చాలా మందిని పిలిచుంటారు కూడా.
ఆయనే కాదు, మనం కూడా ఎంతమందిని పిలిచాం.
అవునండి, ఆఫీసర్స్ మినిస్టర్స్ కూడా వస్తున్నారు.
అవ్వా, నిశ్చితార్థం ఆగిపోతే పరువులు పోతాయి.
తప్పదండి, ఈ రోజు నిశ్చితార్థం జరగదు.
పోనీ మీరు మరో రెండు డేట్లు చెప్పారు కదా.
లేదండి, ఆ రెండు రోజుల్లో కూడా జరగదు.
ఏ ఎందుకని?
కారణం చెప్పలేను.
పోనీ మూడాలు వెళ్ళాక ఒక డేట్ నిర్ణయించుకుందాం.
ఆ విషయం నెమ్మదిగా చెప్తాలేండి.
ఏంటండి మీరు చెప్పేది? అసలు నిశ్చితార్థం జరపడం మీకు ఇష్టం ఉందా లేదా?
ఇంతవరకు వచ్చిన తర్వాత మీరు నానుస్తున్నారే.
మీకేమైనా అభ్యంతరాలుంటే చెప్పండి.
శ్రీపాదరావు గారు, ఏ కారణం చేత మీరు ఈ నిశ్చితార్థాన్ని ఆపదలుచుకున్నారు? నిజంగా మీ దూర బంధువులు ఎవరైనా కాలం చేశారా?
ఇప్పుడు నేనే విషయం మీతో చర్చించలేను. కృష్ణ గారు, మీరు ఒక్కసారి మా ఇంటికి రండి.
గంగాధరం గారు, ఇక నేను వస్తాను.
అది కాదు, ఇతని మాటలు బట్టి చూస్తుంటే చివరి నిమిషంలో మన సంబంధం విరమించుకున్నట్టే కనిపిస్తుంది.
మనందరికీ కాదు, నాకు నాకే ఆవిడ శత్రువు. ఆవిడ వీళ్ళ మనసు విరిచేసి ఉంటుంది. నిన్న వాళ్ళింటికి వెళ్ళి బయటికి రావడం నేను చూశాను.
ఎవరది? ఎవరిని చూశావు?
ఇంకెవరు, ఆ లాయర్, అదే మీ శిష్యురాలు రాజేశ్వరీదేవి.
రాజేశ్వరి వాళ్ళింటికి వెళ్ళిందా? రాజేశ్వరి ఇంత పని చేస్తుందా?
ఓ రాజేశ్వరీదేవి గారా, రండి రండి. ఇంకా మీ కళ్ళు చల్లబడలేదనుకుంటాను. చెప్పండి, ఈసారి ఎవరిని బలి తీసుకోవటానికి వచ్చారో?
మిమ్మల్ని బలి తీసుకోవాల్సిన అవసరం నాకే ఉంటుందండి.
అదే, మీకు మా మీద ఏ జన్మలో శత్రుత్వమో మాకు అర్థం కావటం లేదు.
కృష్ణ, మీరు చాలా తెలివిగా మాట్లాడుతున్నానని అనుకుంటున్నారు కాబోలు.
సరేలేమ్మా, మేం చాలా తెలివి తక్కువ దద్దమ్మలమే.
అందుకేగా మా జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు.
నీ తెలివితేటలతో మా నాన్నగారినే ఆడిస్తున్నావు, మేమెంత?
సార్, మీ అబ్బాయిలు కోడళ్ళు ఏవేవో మాట్లాడుతున్నారు. దయచేసి మీరైనా నన్ను అర్థం చేసుకోండి.
అన్ని ప్రశ్నలే మిగిల్చి జవాబులు దాచి అర్థాలు చెప్పమంటే ఎలా రాజీ?
సార్, మీరనేది?
నువ్వు శ్రీపాదరావు గారింటికి వెళ్ళావా?
సార్, అది
అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా.
వెళ్ళాను.
రవిని గురించి చెడుగా చెప్పావా?
రవి మీ గౌరవం ఎలా చెడగొట్టాడో చెప్పాను.
అబద్ధం. రవి ఏ తప్పు చేయలేదు. నాన్నగారి గౌరవాన్ని పాడు చేయలేదు.
నువ్వే అకారణంగా మా మీద పగబట్టి ఇన్ని దారుణాలు చేయిస్తున్నావు.
లేదు, మీరు నా మీద మీ నాన్నగారికి చెడు నూరిపోస్తున్నారు.
మేము నూరిపోయటం కాదు, నువ్వే మా నాన్నగారిని మాకు కాకుండా చేస్తున్నావు.
కృష్ణ, అభాండాలు వేస్తున్నావు.
నావే అభాండాలా?
మరి చైర్మన్ పదవి రవికి దక్కకుండా ఎందుకు అడ్డుపడ్డావు?
దానికి కారణం ఉంది, మీకు తెలీదా?
ఏమిటా కారణం?
సార్, ఇప్పుడు నన్నేం అడగండి. సమయం వచ్చినప్పుడు నా ప్రతిచర్య వెనుకున్న కారణాలు తెలియజేస్తాను.
తప్పించుకుంటున్నావు.
కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో కారణాలు చెప్పలేకపోతున్నాను.
అసలు కారణాలుంటే కదా.
రవి, నా నోరు తెరుచుకుంటే చాలా అనర్థాలు జరిగిపోతాయి, ముఖ్యంగా నీకే. నువ్వేమైపోయినా నాకు పర్వాలేదు, కానీ కానీ సార్ ఆరోగ్యం నాకు ముఖ్యం. అందుకే ఆలోచిస్తున్నాను.
ఏ రాజీ, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఆ? నువ్వు నోరు విప్పితే భూకంపాలు వస్తాయా? అబద్ధాలు నిజాలు అవుతాయా? మేము ఇక్కడ చేతకాని వల్ల నిలబడిపోతావా? అదంతా నీ భ్రమ.
కృష్ణ, నీ